నమస్తే, నేను మీ మహేష్, DCPO Kumrambheem Asifabad. ఇప్పుడు మనం బాలల హక్కుల గురించి బ్రీఫ్గా తెలుసుకుందాం. బాలలకు ప్రత్యేకంగా ఏమైనా హక్కులు ఉన్నాయా అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచ దేశాలన్నీ కలిసి బాల్యం చాలా విలువైందని, దాన్ని రక్షించాల్సిన అవసరం ఉందని 1989లో UNCRC సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. UNCRC అంటే United Nations Child Rights Convention. అందులో సభ్య దేశాలన్నీ బాలల హక్కుల్ని ఇంప్లిమెంట్ చేద్దామని, బాలల్ని రక్షించి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకొని ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయడానికి ముందుకొచ్చినాయి. ఆ పాలసీ ప్రకారం మన దేశం కూడా 1991లో మన గౌరవ మాజీ ప్రధానమంత్రి, దివంగత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో 1991లో UNCRCలో మనం కూడా సంతకం చేసి ఆ పాలసీని, Child Protection పాలసీని ఇంప్లిమెంట్ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా అనేక కార్యక్రమాల్ని తీసుకొస్తున్నాం. భారతదేశంలో child protection policy, child development policy, ఈ విధంగా అనేక కార్యక్రమాలని, ఎడ్యుకేషన్ పాలసీని తీసుకోవడం రావడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా మనం చూస్తే 4 ప్రధానమైనటువంటి హక్కులు ఉంటాయి పిల్లలకు. Protection, participation, development, survival. Protection అంటే రక్షణ కల్పించే హక్కు, పార్టిసిపేషన్ అంటే భాగస్వామ్యాన్ని కల్పించే హక్కు, డెవలప్మెంట్ అంటే అభివృద్ధి చెందే హక్కు, అదేవిధంగా సర్వైవల్ జీవించే హక్కు. ఈ 4 హక్కుల్ని మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా భారత రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 15 ప్రకారం కుల, మత, జాతి, లింగ, పుట్టుక ఐదు విభేదాలు నిషేధించి ఎవరి పట్ల వివక్ష లేకుండా బాలలైనా మహిళలైనా అందరి పట్ల సమానమైన అవకాశాలు కల్పించాలని భారత రాజ్యాంగం నిర్దేశించింది. ఆ రకంగా మనం హక్కుల్ని ఇంప్లిమెంట్ చేయడానికి వ్యవస్థల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బాల్యం వృధా కాకుండా ఆర్టికల్ 23, 24ని కూడా తీసుకురావడం జరిగింది. చైల్డ్ లేబర్ ఎలిమినేషన్, అదేవిధంగా బాండెడ్ లేబర్ ఎలిమినేషన్ కార్యక్రమాల్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ హక్కుల్ని ఇంప్లిమెంట్ చేయడానికి, ఈ హక్కుల్ని అమలు చేయడానికి జాతీయ స్థాయిలో జాతీయ బాలల హక్కుల కమిషన్ని, రాష్ట్ర స్థాయిలో అన్ని రాష్ట్రాలలో రాష్ట్ర స్థాయి బాలల హక్కుల కమిషన్లని ఏర్పాటు చేసి పిల్లలకు సంబంధించి ప్రత్యేక చట్టాలని తీసుకొని వచ్చి, ఉదాహరణకు రైట్ టు ఎడ్యుకేషన్ కావచ్చు, అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ కావచ్చు, POCSO యాక్ట్ కావచ్చు, జువెనైల్ జస్టిస్ యాక్ట్ కావచ్చు, ఇలా ప్రత్యేకమైనటువంటి చట్టాలని తీసుకొచ్చి ఈ అన్ని చట్టాలని ఇంప్లిమెంట్ అయ్యే విధంగా పై స్థాయిలో జాతీయ బాలల హక్కుల కమిషన్, రాష్ట్రాలలో రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయి బాలల హక్కుల కమిషన్ల పర్యవేక్షణలో ఇంప్లిమెంటేషన్ అనేది చేయడం జరుగుతుంది. Thank you.